ఎవరు అంటున్నారండి? యోహాను భక్తుడు యేసు ప్రభు గురించి అంటున్నాడు, నేను మారు మనసు నిమిత్తం మీకు నీళ్ళలో బాప్టిజం ఇచ్చాను, కానీ నా వెనుక వస్తున్నవాడు శక్తిమంతుడు, ఆయన బలవంతుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చదువు ఏమంటున్నాడు? ఆయన చెప్పులు మోయిటగా నేను పాత్రునే చాలండి. ఏమంటున్నాడండి? ఆయన చెప్పులు మోయిటకు కూడా నేను పాత్ర. చూడండి, యోహాను భక్తుల్లో ఎంత తగ్గింపండి. యేసు ప్రభు మరియమ్మ గర్భంలో ఉన్నప్పుడు ఈ యోహాను కూడా ఎలిజబెత్ గర్భంలో ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కానీ యోహాను భక్తుడు ఎంత తగ్గించుకొని మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పులు వార్లు కూడా మోయుటకు నేను పాత్రుని కాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు దృష్టిలో ఎవరు గొప్పవారు తెలుసా? ఎవరు తగ్గించుకొని జీవిస్తారో వారే గొప్పవారు. హల్లెలూయా. ఎవరు దీన మనసు కలిగి దీనత్వము కలిగి ఈ లోకములో జీవిస్తుంటాడో వారే గొప్పవారు. మనం అనుకుంటాము ఎక్కువగా మాట్లాడి ఏం డూమ్ డౌన్ చేసేస్తే గొప్పవారు అనుకుంటున్నారా? కాదు. ఎవరు ఈ లోకములో దీన మనసు కలిగి, బైబిల్ చెబుతుంది కదా, ఎవరు దీనుడై నా సన్నిధిలో వణుకుచుంటాడో నేను వానినే చూస్తాను. ఎవరైతే దీనత్వము కలిగి ప్రభు మాటకు భయపడి ప్రభు మాటకు లోబడిపోయి వణుకుచూ బ్రతుకుతుంటాడో దేవుడు ఆ బిడ్డను చూస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు అంటే ప్రతి ఒక్కరికి భయం రావాలండి. ప్రభు అంటే ఎవరికి రావాలండి? భయము. మన వాళ్ళకి ఎవరిని చూస్తే భయం చెప్పండి? ఒక మాంత్ర మాంత్రికులను చూస్తే భయపడతారు, ఒక రౌడీలను చూస్తే భయపడతారు, ఒక చిల్లరతనంగా రోడ్ల మీద తిరిగి డూమ్ డౌన్ చేసిన భయపడతారు. దేవుడికి భయపడుతున్నామా అంటే కొట్టుటోడికి భయపడతాడు, తన్నేటోడికి భయపడుతున్నారు. కానీ కానీ మనల్ని ప్రేమిస్తున్నవాడు, మనల్ని ఆదరిస్తున్నవాడు, మనల్ని కాపాడుతున్నవాడు కదండి. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి సంవత్సరాల కొనాక పొడిగించుకుంటూ పోతూ అన్ని విధాలుగా సహకరిస్తున్న వానికి మనం భయపడుతున్నామా? దేవునికి భయపడాలా? హల్లెలూయా. మనుషులు కాదు. బైబిల్ చెప్తుంది కదా, శరీరానికి కుళ్ళపొడిచేవాడు కాదు, కానీ ఆత్మను శరీరాన్ని ఇద్దరిని ఇద్దరిని నరకములేసేవాడికి భయపడమంటున్నాడండి.
ఎవరికి మనం భయపడాలి? దేవునికి. హల్లెలూయా. క్రీస్తుని వెరిగిన, క్రీస్తుని గుర్తించిన ప్రతి ఒక్కరు ఎవరికి భయపడాలంటే, ఒక సందర్భంలో ఈ పేతుర్ని, యోహాన్ని కానీ అపోస్తలుడైన పౌలుని వీళ్ళందరూ కూడా సందర్భాలు వచ్చినాయి. అయ్యా మీరు క్రీస్తు నిమిత్తం ప్రకటించొద్దు అని అన్నారు. మీరు క్రీస్తు నిమిత్తం ప్రకటించొద్దని కొంతమంది పెద్దలు అన్నప్పుడు వీళ్ళేమంటారు తెలుసా? నా దేవుని మాట కంటే నీ మాట వినుట నా దేవునికి దృష్టికి న్యాయమా? ఏమంటారండి వీళ్ళు? నా దేవుని మాట వినకుండా నీ మాట విని నీ మాట పక్క మేము వెళ్ళిపోవటము అది నా దేవుని దృష్టికి అది న్యాయమా? ఇప్పుడు ఎవరెవరు మాట వింటున్నారు? మన దేవుని మాట వింటున్నామా, మనుషుల మాట వింటున్నామా? దేవునికి మహిమ కలుగునుగాక. వాళ్ళ భక్తులు అంటారు కదా, మేము చేసేది చేస్తూనే ఉంటాం, మేము చెప్పేది చెబుతూనే ఉంటాం. నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వేం చేయాలనుకుంటావో చేసుకో, కానీ నా దేవుణ్ణి ప్రకటించకుండా, నా దేవుడి గురించి మాట్లాడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేము. ఒక భక్తుడు అంటాడు, నా నర నరాల్లో ఆయన వాక్యము ఇమిడి ఉన్నది అంటాడండి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించేవాడు లోకానికి భయపడడండి. లోకంలో వాటి వైపు ఇంట్రెస్ట్ చూపడండి. ఒకసారి ఈ మందిరంలోకి ఇక పది రోజులకు చేతులు ఎత్తేత్తరంగా చెన్నై నుంచి ఒక ఇద్దరు వచ్చారు ఇక్కడికి. మీకు అందరు కొంతమంది తెలుసు. ఎందుకు? పదివేలు కడితే యాభై నాలుగు వేలు వస్తాయని, అంతే కదండి. పదివేలు కడితే మనలో కొంతమంది కట్టి ఉంటారు కూడా, నేను కట్టొద్దన్నా కూడా కొంతమంది కట్టారు. దేవునికి స్తోత్రం. ఇక్కడికొచ్చి ప్రకటన చేశారు. నేను మౌనంగా నా దేవుడు నా నోరు మూయించేసి నేను గమ్ముకున్న పక్కన వాళ్ళు చెప్పుకొని చెప్పుకొని అంటున్నారు కదా, మీ పాస్టర్కి ఏంది అసలు ఆ మూమెంట్ ఆగపడతలేదని అన్నారు. మా వాళ్ళు అంటున్నారు మా పాస్టర్ ఏం పడుచుకోరని. వాళ్ళు వెళ్ళిపోయారు. వారానికి చేతులు ఎత్తేసారు. నేను రెండు లక్షలు కట్టానంటే, నేను లక్ష కట్టానంటే వాడు నన్ను మోసం చేశాడని ఇవన్నీ మొదలైనవి. ఇంకా అంటే ఇమ్ము పాస్టర్లు పారిపోయారు, లీడర్లు పారిపోయారు. ఎందుకు? డబ్బులు ప్రజలు కూడా వసూలు చేశారు కదండి. ఒక ఆయన అంట ఆంధ్రాలో, పేరు చెప్పకుండా చెప్తా, ఇమ్ము బాగా గట్టించాడు. ఈ కొంతమంది ఏం చేశారంటే, ఈయన కూడా పాస్టర్ గారే, దాచిపెట్టుకున్నారు వాళ్ళకి ఇవ్వకుండా. అట్లా కొంతమంది డబ్బు పోగు చేసుకున్నారు. ఎంత తప్పు అండి అది, ఎంత పాపమో.
చివరిలో ఈయన మంచాన పడిపోయి, ఎందుకంటే గోల ఎక్కువైపోయాకు పత్తి కూడా చింటి మీద పడాక పాపం ఈయన వృద్ధాపులు ఉన్నాడు, మంచాన పడ్డాడు. మంచాన పడిపోయి ఆడ డబ్బు ఉంది, ఏడ డబ్బు ఉంది, వాడికి ఇచ్చే ఈడికిచ్చే అంటుండంట. ఎవరు? ఈ మంచంలో పడ్డ ఆయన, ఇమ్ము పోసిన ఆయన. కొడుకు ఏం చేసిండు, ఆయన దాచిపెట్టిన డబ్బు అంతా వాళ్ళకి ఇచ్చే వీళ్ళకి ఇచ్చేయమంటారని చెప్పేసి ఒక ఇండిషన్ పడిపించేసాడు. ఈడు పోయి ముసలోడు అయిపోయిండు. వాస్తవం అండి జరిగింది. అవుట్ అని అనుకున్నాడు పాపము. ఇంతమంది కాడ మోసం చేసి తీసుకున్నా కదా డబ్బు, నేను ఎట్లా చచ్చిపోతాను, నేను చచ్చిపోతే నరకానికి పోతాను, వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేయాలని గోల్ చేస్తుంటే కొడుకు ఒక ఇండిషన్ పడిపించాడు, క్లోజ్ అయిపోయింది. బైబిల్ చట్టం ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, అది నాశనములోను అది ఉరిలోను. ఎక్కడదంట? నాశనంలోను ఉరిలోనికి తెచ్చుకొస్తుందని డబ్బు. ఈరోజు దేవుని కంటే డబ్బే, తన ఆస్తులే ఎలా సంపాయాలి, ఇదే. అది ఒకరోజు నేను నాశనం చేస్తుందన్న సంగతి అర్థం కదండి. దేవుడిచ్చిన డబ్బు శాశ్వతము, నువ్వు కష్టపడి సంపాదించుకుంది శాశ్వతము. దోసుకోవటము అది అవినీతి, అది దేవుడు కూడా సహించడు, ఒప్పుకోడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఆయన చెప్పులు వార్లు కూడా ఇప్పుటకు నేను ప్రాప్తుని కాను. మనం మనం ఎంతటి వారమండి ప్రభు ముందల, మనం ఎంతటి వారమే తెలుసా? మనిషి ఆవిషయాలు ఏంటో తెలుసా? నీటి మీద బుడక లాంటిది, కుండ మీద ఆవిరి లాంటిది, కొంచెంసేపు అగపడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటి బ్రతుకులండి మనవి. ఈరోజు మనం ఏం మాట్లాడుతున్నామో, ఎలాగ ప్రవర్తిస్తున్నామో అర్థం కావటం లేదు. ఆ రోజు భక్తులు దేవుని రాజ్యము గురించి ప్రకటించారు. హల్లెలూయా. దేవుని రాజ్యము గురించి ప్రకటించారు. దేవుని రాజ్యానికి అనేకుల్ని వారసుగా చేయటానికి ప్రకటించారు తప్పక దోసుకున్న దానికి ప్రకటించలేదు. ఏదో చెయ్యాలని ప్రకటించలేదండి. వాళ్ళు అవసరమైతే వాళ్ళ ప్రాణాలను పెట్టేశారు. వరకనొచ్చింది ఈ గ్రంథం మనకి. ఎంతమంది భక్తులు త్యాగం చేసి వాళ్ళ ప్రాణాలను పెడితే ఈ గ్రంథం మన చేతికి వచ్చిందండి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చదువు ఏమంటాడు ఇంకా? ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్టిజం ఇస్తాడు. చూడండి ఇక్కడ భక్తులు ఏమంటారు కదా, నేను మీకు మారు మనసు నిమిత్తం నీళ్ళలో బాప్టిజం ఇస్తున్నా కానీ నా వెనుక వస్తున్నవాడు ఆయన చెప్పులు మోయటనే పాత్రను కాదు, కానీ ఆయన పరిశుద్ధ ఆత్మలోను అగ్నితోనూ బాప్టిజం ఇస్తాడు. రెండో బాప్టిజం అది. మనకు ఒక బాప్టిజం చాలు, ఇంకా అదే ఎక్కువైపోతుంది మన వాళ్ళకి. రెండో బాప్టిజము పరిశుద్ధాత్మ బాప్టిజం పొందుతున్నామా? అదేంటంటే అలా అంటారు, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమును మీరు బాప్టిజం ఇచ్చారు కదా, వాస్తవమే ఇచ్చినము. కానీ నువ్వు ఆత్మ నింపుదల గురించి, ఆత్మ నీవు నీవు పొందుకున్న దానికి నువ్వు ప్రభు దగ్గర మొరపెడుతున్నావా? ఆ ఆత్మ నాకు కావాలి ప్రభువా, నీ ఆత్మ నడిపింపు నాకు కావాలి ప్రభువా అని ప్రభు దగ్గర మనం మొరపెడుతున్నామా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా జీవించాలని కోరిక లేదు కదండి, ఆత్మానుసారంగా జీవించాలని కోరిక లేదు, ఆత్మ ఫలాలు ఫలించాలని కోరిక లేదు. కానీ మానవుడికి ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా, ఇదే ఇదే మైండ్ ఈరోజు ప్రజలలో ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరిని ఎలా కొట్టాలి, ఎవరిని ఎలా దించాలి, ఎవరిని ఎప్పుడు ఏం చెయ్యాలి. ఒక పాస్టర్ గారంట మంచి సేవ చేస్తున్నాడండి. మంచి సేవ చేస్తుంటే ఆ సంఘంలో వెళుతున్న ఒక వ్యక్తికంట ఆశ కలిగినది. ఏం ఆశ కలిగింది? ఈ పాస్టర్ గారిని ఎల్లగొట్టేసి ఆ సంఘం అతన్ని తీసుకోవాలని ఒక ఈ రియల్గా జరిగిన స్టోరీ. ఇప్పుడు పాస్టర్ గారిని ఎల్లగొట్టాలంటే ఎట్ట ఎల్లగొడతావండి? నీ అంత నువ్వు ఎల్లగొడితే ఎల్లగొడితే ఎల్లగొడతావు, ప్రజలు ఒప్పుకోవాలి కదా, విశ్వాసాలు అందరూ ఒప్పుకోవాలి కదా. అందరూ ఒప్పుకోవాలంటే పాస్టర్ గారి మీద ఏదో ఒక నింద చూపించాలిగా, చూపించాలి లేదా? ఈమెం చేసింట, ఇంట్లో వాళ్ళ కుటుంబం మొత్తం ఏకీభవించారు. వాళ్ళ కుటుంబం మొత్తం ఏం చేశారంట, అననీయ కుటుంబం కానీ ఏకీభవించినట్టుగా, కొంత దాసుకుని కొంత అపోస్తుల పాదాల కింద తీసుకొచ్చినట్టుగా ఈ కుటుంబం ఏకీభవించుకుని ఏం మాట్లాడుకున్నారంటే, నేను పాస్టర్ గారిని పిలుస్తాను, ఆయన నీకు ప్రార్థన చేయమని చెబుతాను, నువ్వు గట్టిగా ఆయన పట్టుకొని నన్ను పట్టుకుని కేకలేయమని చెప్పాడంట వాళ్ళ కూతురికి. ఎంత భ్రష్టత్వమైన మాటలు ఒకసారి ఆలోచించండి, ఎంత నీచమైన ఆలోచన.
వాళ్ళ పాప ఏం చేసింది? ఓకే ఇదంతా యాక్షన్ అనగానే మీడియా వాళ్ళు రెడీగా ఉంటారు అన్నమాట. పాస్టర్ గారు ఏం చేస్తారు? పిలిచకు వచ్చాడు, ప్రార్థన చేయండి. ఆయన కళ్ళు మూసుకుని ఎత్తి చేయబడి ప్రార్థన చేస్తాడు. ఈ స్టోరీ అంతా యాక్షన్ అంతా ఆయనకేం తెలుస్తుంది పాపము. కట్టకిన వాళ్ళ పాప గట్టిగా పట్టుకొని నన్ను పట్టుకున్నాడు, కేకలు చేసేసాకు అక్కడ అందరు వాళ్ళు వచ్చేసి నువ్వు ఒక పాస్టర్ అయ్యండి అని చెప్పేసి పాస్టర్ గారిని మేడ పెట్టేసి నువ్వు ఇక్కడ బయట. ఆయన ఏడ్చుకుంటా వెళ్ళిపోయాడు. పని ఈయన నడిపించాడా సంఘము? హల్లెలూయా. పని ఆయన నడిపించగలుగుతాడు సంఘము? దేవుడిస్తాడా? దేవుడిస్తాడా ఆ అక్కురానికి దేవుడు? దురాశ దుఃఖం నాకు మూలము. హల్లెలూయా. దురాశ దుఃఖం నాకు మూలము అంటే మానవుల్లో ప్రభువుని నమ్ముకోగానే, రక్షణ పొందగానే మానకు రావాల్సిన క్వాలిటీ ఏంటో తెలుసా? నేను ప్రార్థనలో ఎదగాలి, నా కుటుంబాన్ని ప్రార్థనలో పెంచుకోవాలి, దేవుని ఆత్మతో నింపగలిగి ఉండాలి, పరిశుద్ధ ఆత్మ ద్వారా నేను ప్రార్థనలో ఉండాలి, ఆ ఆత్మ నడిపింపు నాకు కావాలి. ఇలాంటి ఆలోచనలు రావు. హల్లెలూయా. ఏమి రావండి? ఇలాంటి ఆలోచనలు రావు. అక్కడ ఒక ఆయన కూడా పేరు చెప్పుకొని చదువుతాను, ఈ వారం నువ్వు చెప్పు వాక్యమా, వచ్చేవారం ఆయన చదువుతాడు, వచ్చేవారం ఏం చదువుతాడు, వచ్చే <laughs> ఇది వాక్యం చెప్పొచ్చా అలాగ వాక్యము? అసలు పులిపీట మీద ఎక్కటానికి కూడా అరుకుడేనా అనేది కూడా ఆలోచన లేకుండా చేస్తా ఉన్నారు. ఎన్ని చూస్తుంటే నాకు ఎంత బాధ కలుగుతుంది, అంత బాధ కలుగుతుంది. మరి నువ్వు ఉన్నది ఎందుకు నాయన? నువ్వు పక్కన కూర్చొని వాళ్ళందరి చేత చెప్పేసి దానికి నువ్వు పక్కకి వెళ్ళిపోరదు, వాళ్ళు నడుపుకోరు లేదా? నడుపుకోరు, ఇంకో వాళ్ళే నడుపుకుంటారుగా. నువ్వెందుకు ఎడ్డుగా నిన్ను ఆయన పెట్టాడు దేవుడు? నిన్ను ఎందుకు అక్కడ తలగా అక్కడ పెట్టాడు దేవుడు? ఎందుకు అక్కడ నిన్ను ఒక తండ్రిగా అక్కడ ఉంచాడు? హల్లెలూయా. ఆ మొన్న వాక్యం తీసుకున్నాకు ఆ బోధించే వాళ్ళు తెల్లారొచ్చి కాలి పా ఇంకా చేయను నేను ప్రార్థన అంటున్నాడు. నేను ప్రార్థన చెయ్యొద్దు అనలా, వాక్యం చెప్పకూడదు అన్నాను అన్నాను. బుద్ధి వచ్చేసిందయ్యా మాకు అని అంటున్నారు. ఇంకా జీవితంలో చదువుతారు ఇంక పులిపెట్టి మీకు వాక్యం. ఇంకా వాక్యం చెప్పాలంటే దేవునిని ఏర్పాటు చేసుకొని ఉండాలండి, దేవునిని అభిషేకించాలా.
హల్లెలూయా. బైబిల్ చదవటానికి వస్తే సరిపోదు, లేదంటే పాటలు పాడితే సరిపోదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సేవకుడంటే ఒక ప్రత్యేకం చేయబడిన వాడు, ప్రత్యేకంగా ఎన్నుకున్నవాడు, దేవుని చేత అభిషేకించబడిన వాడు. పోల్చుకోకూడదు. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడండి? దేవుణ్ణి అంటున్నాడయ్యా, ఆయన చెప్పులు వారులు ఇప్పుటకై నేను పాత్రుని కానయ్యా. నేను కేవలం మారు మనసు గురించి నేను బాప్టిసం ఇస్తున్నాను, కానీ ఆయన అగ్నిలో బాప్టిసం ఇస్తాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన బలవంతుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.